సుందరగిరి పట్నమే లేటి సుందర రాజమ్మ ఒరే మంత్రి గోవిందా నిమల కన్వాల చీర కట్టేటి మంతరసానమ్మ ననే సుందర రాజమ్మ. గోవిందా నిమల కన్వాల చీర కట్టేటి మంతరసానమ్మ ననే సుందర రాజమ్మ. గోవిందా 7 నెలయో గర్భవతికి కానుక చేసేటి నన్ను మంతరసానమ్మ. గోవిందా 9 నెలల్లో గర్భవతికి కానుక చేసేటి నన్ను మంతరసానమ్మ. అమ్మ తెలియమని ఇలా గర్భవతులకు కానుక చేస్తాము నేను. అవరా పదరా పోదాము తెలియాలారా కొండమ్మ చెంతకు రారా పోదాము తెలియాలారా. అమ్మ కొండమ్మదేవి ఎక్కడ వారి అమ్మ? ఓ ఏమది
పాలు నొప్పుల బల పారమాయనే
ఈ సిగ్గుల ఈ వయసులో?
గోవిందా నారాయణ
అయ్యా సాధించు.
ఓయమ్మా. తల పాలు నొప్పుల బల భారమాయానే బిడ్డ నొప్పుల బల భారమాయానే. ఓయమ్మా ఏమి తల్లి అమ్మమ్మ నింతల చాలనే ఓయమ్మా.
ఏమది నొప్పులా?
బాలు నొప్పుల బల భారమాయానే తల్లి. అవును
ఏమి
అవును తల్లి అవునమ్మా.
నొప్పులా?
మందరసాని నా కానుపులు కడ తీర్చను గాని నీకు మర్యాదలు అలానే చేస్తాను కదమ్మా ఇప్పుడు.
ఏమ్మ ఏమి? ఓహో బాల నొప్పులు బాగా ఉంటారు అమ్మా.
అవునమ్మా.
అయ్యా సాధించు సాధించమ్మా సాలిగానే 6 మందిని కన్నావే, ఈ వయసులో బిడ్డలు అవసరమా నీకు?
ఎందుకు? ఎందుకమ్మా? అవును, ఒక ఆడబల సంతానం కోసమమ్మా.
ఓహో ఆడవాళ్ళ కోసమా?
అవును కదా.
పిలిపిస్తా కదమ్మా, వచ్చిన వారు మర్యాద చేయాల తెలదా? మర్యాద చేసేది నీది కాదు తప్పు.
ఏ మర్యాద చేయగలను? ఇంకెవరిది?
నన్ను బిల్ల పనే ఎక్కడ పోయి బట్ట ఒరప్పయ్యా రే.
తలుకుమన్నది కులుకుల్ల తార, పలుకుతున్నది వలపు సీత. ఓ మైనా వదలని ఏమైనా నాలోన శృతి లయలు నీవేనా, గుండెల్లో నా నిండే ఊహ నీదే కిరణ్, రావే కిరణ్. దినకు దిన తలుకుమన్నది కులుకుల్ల తార, పలుకుతున్నది వలపుస. ఏ తలుకుమన్నది కులుకుల్ల తార, పలుకు. నేడే కొండ కోన తోడుగా, ఎండ వాన గూడగా, ఈడు జోడుగా, ఎన్నో ఊసులాడగా, తోడు నీడగా. ఈడు గోదారి పొంగింది చూడు, నా దారికొచ్చింది నేడు ఆశ తీరగా. ప్రేమ మాగాని పండింది చూడు, మారాని పారాని తోటి నన్ను చేరగా. గువ్వల జంటగా ఓ సాగే వేళలో ఊపిరి నీవెగా, ఓ రావే నా కిరణ్. దినక దిన తలుక్కుమన్నది కుల్లు కుల్ల తార.
కాదురా, ఇట్లా పని చేస్తే మగ పడత కేకరారు నా బట్ట నిన్న చాలు పోయిరా పోయిరా నా బట్ట
You respect and take respect.
పగిలిపోయి టమాటా
Tomato tomato పటా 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 టమాటా టమాటా పటా పటా. ఇదేమంత మంచిది కాదుకా. ఇది ఎట్లాంటిదంటే సింపిరి జుట్టు దాన్ని, చెవలెక్కల పెట్టదాన్ని, చేతి లెక్క పెట్టదాన్ని, ఉంగరాల మెట్టదాన్ని, నేను అటాటి అటాటి దాన్ని కాదు మామ. పల్సర్ బైక్ మీద రాను మామ, పల్సర్ బైక్ మామిడి తోటకాడ మల్లె పూలు చూపించి కన్నుతోన సైకి చేసి చెయ్యి బట్టి లాగినవరు. నేను అటాటి దాన్ని కాదు మామ, నీలాంటి నీకు సన్నివ్వను.
పాటకు ఇక్కడ చూడు, పాల్గొంటున్నావు టమాటకాయ. రప్పయ్య పిలిపిస్తా కదరా, వచ్చిన వారు మర్యాద చేయాలరా. అడుగా ఏమన్నా అడగరా?
తమ్ముడు తమ్ముడు అమ్మనా మా ఏం బా, అయ్యో చూడు చూడు జారిపల్లె అమ్మస్తాన్ని అంత పరకెత్తుకొని ఏ కుళ్ళిన గడ్లో.
ఏం బాబు?
అమ్మ కొండమ్మదేవి, బాలనప్పుడు 12 గంటలు కదా కాలంలో చేయాలంటే ఒక్క దశ కాలంలో
ఏమిటమ్మా? అవును, ఒక్కగు మీద పన్నాని మందురసానమ్మ
ఒక్క చేయను నేను. ఏయ్
మందురసానమ్మ.
సుందర గాయమ్మ కాను పూల కడ తీర్చవా తల్లి పాల్గొండాలునా.
ఆయమ్మ నిండు శూలాలు కాబట్టి ఏడిపించద్దు. నీకు డబ్బులు కావాలంటే మేము ఇస్తాం. అయ్యమ్మకి వేస్తాండవా, రమ్మంటాండవా? ఎర్ర లైట్ రెడ్ లైట్ పడిందంటే అయ్యమ్మకి అయినట్టు రెడ్ లైట్ ఏరియా.
బాబు తలారి, ఆమె కానింప చేయాలంటే తెరబట్టుకోవాలి, బట్టలు చేయడము కూలీలు కావాలి. కూలిస్తానులే, పిల్లంప కూలోనే.
ఒరి తమ్ముడు, ఒరి తమ్ముడు, నీ సిగబగ దిగులే ప్రేమంటే నన్ను అడగర్ర చెప్పుతా డౌట్ ఉంటే, నువ్వు బ్రదర్ అవ్వు కదా నా మాటింటే. ఏ తమ్ముడు, ఒరి తమ్ముడు, నీకు కుళ్ళిని గట్లే కావాలంటే. అదేమో అప్పయ్యా, నాకేమో భలే బాధ అవుతుంది నిన్ను చూస్తే. మొన్న ఫోన్ చేసావు కదా, రాపూర్పల్లి దొంగగా కుళ్ళిని గడ్డలు అమ్మింటి ఎర్రగడ్డలు పరక కొట్టి. నేను ఇంకా ఇక్కడ రాపూర్పల్లి కల్లా పాను, బెంగళూరుకి ఫ్యాక్టరీకి పోతానంటే కదా, ఆడ పాతులే మంచి పని ఒప్పుకొని వచ్చిన ఒక గంట కష్టపడితే సరే 50,000 వస్తుంది, రానని చెప్పు.
ఇప్పుడు వెళ్ళిపోతానే
టచ్చా ఏలు పెట్టు, అమ్మకి కాదు నీ మగమ్మ ఏడబెట్టు.
పట్టుక
ఫోన్ వాడేది తెలదు, నువ్వు టచ్ తెచ్చుకున్నావు. నా బట్ట కొడక
మనం అనుకుంటారు మగవాళ్ళమా.
టచ్ చేయి, అమరక్కకు చేసినావు పర్త కొడుతుంది.
సెల్లు స్పీకర్ మీందిరా ఎక్కడెక్కడ జారుతుంది. హలో, నువ్వు కాదరవచ్చన్నా నిన్న
పులినిగడ్లను అనుమచ్చా అనుమచ్చా.
నేనే నా కుళ్ళెరగట్లో పనికొచ్చని చెప్పిన పిల్లోని బాండ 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 బాండవా.
5 రూపాయలు బాండాను, బాండ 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 వాడ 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 కోడిగుడ్డు బాండాను.
అదే పనికొచ్చని చెప్పిన పిల్లన్నా పనికొచ్చంట కదా, నిన్నే రాలేదు లేను. ఇక్కడ మా పిల్లోడు మంచి పని ఒకటి ఒప్పుకున్నాడు. ఒక గంట కష్టపడితే 60,000 ఇచ్చాడంట. నేను రాను, నాకైతే అబ్బదో, ఫుల్ బిజీగా, ఎవరిని వచ్చే పిలుచుకొని పో.
ఆయమ్మ గుమ్మసుందర పార్వతమ్మ వస్తుందని చెప్పు.
ఆయన పార్వతకు వస్తుందంట. యో నా కప్పదే నా పుట్టుకొచ్చి అడుకుంటువా చూచినా.
స్విచ్ ఆఫ్ చేసేయి, ఇంకా చూసుకొని నీ బతుకు 3 పూలు 6 కాయలు ఆ జతలో ఉండాలి.
అయ్యా ఏం చేయాల?
నాటికి నాదుని సేవా
నాటికి
చెప్పయ్యా చూసి కులోనే ఈ పిల్లాడా రేపలా ఎవరే మీదరే?
మా దొబ్బుకుంటా.
పోకడా.
దొబ్బుకోరా, నీ మగాన్ని పరత కొడతారు. నీ పేరు రుబ్బుకుండు.
నా పేరు రుబ్బుకుండుకో.
రుబ్బుకుండు. మరి అప్పయ్యా నీ పేరు ఏం పేరు అప్పయ్యా?
మా ఊరు రుబ్బుకుండు, మా ఊరు.
మా ఊరా?
మీ ఊరు?
మా ఊరు చాలా దూరం కా.
యా ఊరు?
కొత్తకోట, కొత్తపల్లి, కొనకిందపల్లి, గట్టు, పట్రోల్పల్లి, గుట్టుపాలెము, నాయనబాయి, ఉలవలోపల్లి, మొగసాలమరి, కాండ్లమడుగు, కంటోళ్ళపల్లి, అంగళ్ళు, సర్కార్ తూర్పు, రింగ్ రోడ్డు, అమ్మచేరు మెట్టి ఆపక్కొస్తుంది.
ఒకటి. ఆ పక్క ఎవరు మీది?
నిగుడు గుద్దేపల్లి.
నీవుడు కుత్తే పల్లి కాదురా, నేను గిట్టి వారి పల్లి. నీవుడు కుత్తే సాయినే ఎప్పుడు నీడు కుత్తాడట్లే.
బా ఎంత ఉందిరా సచివాలయము?
నీరు గిట్టి పల్లి ఆ పిల్ల.
ఓహో, నిరుగుట్ల పల్లె మాటల్లో మర్చంటి. నీ పేరేమప్పయ్యా?
పేర్లు పెట్టినలా.
ఎలా?
పునకారిన్లదంట.
నేత బిడ్డ కీడు.
అందుకే పేర్లు లేవని ఆ సుబ్బు అన్న పెండ్లం బాలబిల్ల చేర్చుకోవాల.
ఎలా?
పేర్లు లేని వాళ్ళు తింటే చేసుకుంటారు.
ఇంకేమని పిలుస్తారు అప్పయ్యా?
నన్ను పండు అంటారు, వాడిని పందోడా అంటారు.
మంచి పేరు నీ పేరు.
రే, నీ పేరు చిన్న పండు, నా పేరు పెద్ద పండురా.
కొడమల గుండు కాదు.
ఒరే పెద్ద పంది.
పెద్ద పండు అంటే మళ్ళీ పంది అంటవే.
పండా? సరే అప్పయ్యా, కొత్తగా వచ్చినావు, ఇక్కడ తెర పట్టుకుంటే ఈ పిల్లోడు డబ్బులు ఏం చెప్పినా కూలి నీకు?
భలే మంచోడు కా పిల్లోడు.
ఏమే?
ఒప్పందం 60,000 ఒప్పుకున్నాడు.
60,000 ఒప్పందము.
60,000 తెరిచాకం.
60,000లో వానికంత నీకెంతరా?
ఆ 60,000 ఆ పిల్లోనికి 59,950 రూపాయలే.
పాపం, అంతేనా? నీకెంత నాయనా?
50 రూపాయలు కా?
అది చెప్పరా, మొన్న దిగుబస్ స్టాండ్లో ఇడ్లీలు పెట్టేలా 60 రూపాయలకి మీ అమ్మ మొగుడిస్తాడు తింటివే ఇడ్లీలు.
నేను కాదు, పందోడు తినింది.
రే.